నిన్న కార్తీక సోమవారం రోజున ఎన్నెన్నో చేయాలనుకున్నాను. కొత్త మెట్టలు కొనుక్కొని శివాలయానికి వెళ్ళి శివయ్యని దర్శనం చేసుకోవాలనుకున్నాను. దానికోసమని సోమవారం మొత్తం ఉపవాసం ఉన్నాను ఈవినింగ్ వరకు. కొత్త మెట్టలు అయితే కొనుక్కున్నాను, కానీ శివయ్యని మాత్రం దర్శనం చేసుకోలేదు. మా వారు డ్యూటీకి వెళ్ళి వచ్చేసరికి నైట్ ఎయిట్ అయిపోయింది. మెట్టెలు కొనుక్కోవడమా లేకపోతే శివయ్యని దర్శనం చేసుకోవడమా, ఈ రెండిటిలో ఏదో ఒకటే చేయగలుగుతాం ఆ టైంలో. ఏదో చిన్న ఆశ, మా వారు ఎర్లీగా వస్తే శివయ్యని కూడా దర్శనం చేసుకోవచ్చు, రెండు పనులు కంప్లీట్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఎర్లీగా పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇంట్లో దీపం వెలిగించి ఇంకా గుమ్మం ముందు కూడా దీపం వెలిగించాను. శివయ్య దగ్గరకు అనేసరికి మా పిల్లలిద్దరూ కూడా ఎలాంటి గొడవ చేయకుండా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యారు. ఇంకా ఏం చేస్తాం, టైం లేకపోయేసరికి పిల్లలిద్దరిని మా అక్క వాళ్ళ ఇంట్లో ఉంచేసి నేను మా వారిద్దరం వచ్చాము మెట్టలు కొనుక్కోవడానికి. ఇవి పెళ్లిలో మా అత్తగారు పెట్టిన మెట్టలు, ఇంకా మా మేనమామ తీసుకొచ్చిన మెట్టలు. ఇవేమో కొత్త మెట్టలు మేము సెలెక్ట్ చేసాము. శ్రావణ మాసంలోనే తీసుకుందాం అనుకున్నాను కొత్త మెట్టలు, కానీ కార్తీక మాసంలో అయితే ఇంకా మంచిదనేసరికి కార్తీక మాసం వరకు వెయిట్ చేశాను. నేను మెట్టలు పెట్టించుకోవడం కంప్లీట్ కాగానే మా వారేమో వెండి కడియం తీసుకుందామని చూశారు, కానీ తనకు నచ్చిన డిజైన్ దొరకలేదు, ఇంకా వద్దనేశారు. పిల్లలిద్దరూ షాపింగ్ కంప్లీట్ కాగానే ఇంటికి వచ్చేటప్పుడు ఏమన్నా స్నాక్స్ తీసుకురమ్మన్నారు. బజ్జీలు ఏమన్నా తీసుకెళ్దామా అనుకుంటే అవి నచ్చలేదు. ఇంకా ఫ్రూట్స్ తీసుకుని అయితే ఇంటికి వచ్చాము. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.